నమస్తే, welcome to Aadhan. నమస్తే ముఖేష్ గారు.
నమస్తే.
ముఖేష్ గారు, ఫస్ట్ ప్రశ్న ఏంటంటే నాది చాలా ఆసక్తికరమైనటువంటి అంశమే, బట్ మీరు చెప్తారో లేదో తెలియదు కానివ్వండి, ఏంటి మరి ఈసారి ఎగ్జిట్ పోల్ సర్వే నిర్వహించారా, రిలీజ్ చేస్తున్నారా?
ఓకే ఓకే హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ చేస్తాను, నో డౌట్ అందులో. ఎందుకంటే ఆల్రెడీ ప్రీ పోలే ఇచ్చాం మనం మే లెవెన్త్కి, ఎగ్జిట్ పోల్ జూన్ ఫస్ట్కి ఉంది కదా, హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు ఇస్తాం.
సరే, ఎగ్జిట్ పోల్ ఇచ్చేలాగా ఎలాగో కమిట్ అయిపోయారు కాబట్టి సూచాయిగా ఎలా ఉండేటటువంటి అవకాశం ఉంది మీ ఎగ్జిట్ పోల్ సర్వేలో ఫలితాలు? సరే, పూర్తి స్థాయిలో కాకపోయినా సూచాయిగా ట్రెండ్ ఏం చెప్తోంది, ఏమిటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో అనేది హింట్ ఇస్తారా?
యాక్చువల్గా మనం మే లెవెన్త్కు I hope మీరు నేనే చేసాం ప్రీ పోల్.
అవును అవును.
ఆ రోజు మనం ఇచ్చిన analysis one nought eight seats నుంచి వన్ వన్ నైన్ వరకు ఇచ్చాం. అంటే వాస్తవానికి జరిగింది ఏంటంటే, ఎట్ ఎనీ హార్డ్ సిచ్యువేషన్ కూటమి అంటే tdp, janasena, bjp కలిసి తొంభై తొమ్మిది సీట్ల వరకు గెలుచుకుంటుంది అనేది ఒక అంచనా ఉంది. బట్ అది వేవుగా టర్న్ అయ్యి కీన్ కంటెస్ట్లో ఉన్న నియోజకవర్గాలు కొన్ని కలిసి అది వన్ నాట్ ఎయిట్ నుంచి వన్ వన్ ఫైవ్ సీట్స్ వరకు వెళ్తుందని ఒక అంచనాలు అయితే క్లియర్గా ఉన్నాయి. కానీ ఎలక్షన్స్ తెల్లారి అంటే మరుసటి రోజు నుంచి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఒక విభిన్నమైన వాతావరణం ఏర్పడింది. ఏంటి, ఎలక్షనీరింగ్ టైట్గా జరిగింది. కొంతమంది వైసీపీ వస్తుందంటారు, కొంతమంది కూటమి వస్తుందంటారు, కొంతమంది ఇంకేదో ఇంకేదో నానా రకాల చర్చ జరిగినప్పుడు
ఎలక్షనీరింగ్లో ఏ పార్టీ ఎక్కువ సక్సెస్ అయిందంటారు?
పదమూడు తర్వాత చెప్ ఇది పదమూడు తర్వాత పద్నాలుగు రోజు అవి విన్న తర్వాత ఓన్లీ మేము రాయలసీమ ప్రాంతంలో యాభై రెండు నియోజకవర్గాల్లో అసలు ఎలక్షన్ ఎలా జరిగింది, సైలెంట్ ఓటింగ్ ఎలా ఉంది అని ఒక డౌట్ తోటి పదిహేను పదహారు తారీఖుల్లో రాయలసీమ మీద కొంచెం ఫోకస్ చేసి క్షుణ్ణంగా లోతుగా వెళ్ళి పరిశీలించడం జరిగింది.
ఓకే
అయితే ఈ లోతుగా వెళ్ళి పరిశీలించిన తర్వాత గమనించిన ఫ్యాక్ట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వేవ్ ఎలక్షన్స్ జరగలేదు వాస్తవానికి, సైలెంట్ ఓటింగ్ మాత్రం జరిగింది.
ఓకే
ఈ సైలెంట్ ఓటింగ్ ఎటు టర్న్అవుట్ అయింది, ఓట్ ట్రాన్స్ఫర్ అయింది అనేది కూడా మేము పరిశీలించడం జరిగింది. అంటే ఉదాహరణ చెప్పాలంటే ఒక మిడిల్ క్లాస్ కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు వస్తున్నాయి. ఆ ఇంట్లో మహిళా ఓట్ బ్యాంకు అంటే తల్లి తండ్రి కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి వేసిన వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలు ముప్పై సంవత్సరాలలోపు యువత, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, ఎయిటీ పర్సెంట్ కూటమికి వేశారు. అంటే ఇక్కడ మహిళల ఓట్ బ్యాంక్ అంటే జగన్మోహన్ రెడ్డి ysrcp పార్టీ మాకు మహిళలు వన్ సైడ్గా ఓటింగ్ వేస్తున్నారని వాళ్ళ నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్. అక్కడ మహిళల్లో మేము చీలికలు అంటే ఏజ్ ఫ్యాక్టర్ని బేస్ చేసుకొని థర్టీ ఇయర్స్ లోపు మహిళలందరూ కూడా అంటే చదువుకున్న గ్రాడ్యుయేట్ లేడీస్ అందరూ కూడా కూటమికి వేయడం జరిగింది. అంటే ఇక్కడ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది మారింది. సో ఈ సైలెంట్ ఓటింగ్ని అంచనాలు వేస్తే ఒక రాయలసీమ ప్రాంతంలోనే యాభై రెండు నియోజకవర్గాల్లో సుమారు ఇరవై నాలుగు నియోజకవర్గాలు కూటమికి అనుకూలంగా మనకు కనిపించింది. ఓవరాల్గా అన్ని సీట్స్ అంచనా వేస్తే రేపు ఎగ్జిట్ పోల్లో మంచి ఫిగరే వస్తుంది. మొన్న ఇచ్చిన దానికంటే the best ఫిగరే మేము ఇవ్వబోతున్నాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు మళ్ళీ నేను అదే ప్రశ్న అడుగుతున్నాను, ఎలక్షనీరింగ్లో ఎవరు ఫెయిల్ అయ్యారు, ఎవరు ఆ స్థాయిని అందుకోలేకపోయారు?
అంటే వాస్తవానికి చెప్పాలంటే అధికారంలో ఉంది ysrcp పార్టీ కాబట్టి ఎలక్షనీరింగ్ బాగా చేసుకున్నారు.
ఓకే.
ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంకుని తనకు అనుకూలంగా మార్చుకోవడంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అభ్యర్థులు వాళ్ళు అనుకూలంగానే మార్చుకున్నారు. కానీ bjp అభ్యర్థులు అనుకూలంగా మార్చుకోలేకపోయారు. అంటే ఈ కూటమిలో పోటీ చేసే bjp అభ్యర్థులు మాత్రం కొంచెం అటు ఇటు అడుగులేసు. ఇక పోల్ మేనేజ్మెంట్ విషయానికి వస్తానంటే వైఎస్ఆర్సీపీతో పోలిస్తే tdp కొంచెం వెనకంజనే ఉంది. బట్ ఆ వ్యతిరేక ఓట్ బ్యాంక్ అనేది కూటమిగా అంటే సైలెంట్ ఓటింగ్ వేవ్ అనేది టర్న్ అయ్యి ఇప్పుడు కూటమికి అనుకూల అంశాలు అయితే క్లియర్గా ఉన్నాయి. ఎలక్షనీరింగ్ చేసుకోవడంలో tdp కొంచెం వెనకబడింది అని చెప్పొచ్చు, నో డౌట్.
అంటే వైసీపీ స్థాయి అయితే అందుకోలేకపోయింది.
అందుకోలేదు ప్రభుత్వం, అధికారంలో ప్రభుత్వం ఉంది,
ఎస్, అదేమన్నా మళ్ళీ ఫలితాల మీద ఎఫెక్ట్ చూపిస్తుందా?
ఎఫెక్ట్ లేదు. యాక్చువల్గా ఏంటంటే అక్కడ ఓటర్లందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ వాళ్ళందరికీ కూడా ఎలక్షన్ ఎలక్షన్స్ మీద అవేర్నెస్ బాగా వచ్చింది. అది ముసలి వాళ్ళు కావచ్చు, ఏజ్ ఫ్యాక్టర్స్ ఏ ఏజ్ ఫ్యాక్టర్ బేస్ చేసుకున్నా చదువుకున్న వాళ్ళకి చదువుకోని వాళ్ళకి అందరికి కూడా అవేర్నెస్ బాగా వచ్చి ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుందనేసి ఉద్దేశంతో ఏంటంటే భయపడకుండా సైలెంట్ ఓటింగ్ ప్రాతిపదికన వేసుకున్నారు. అంటే ఆ ఎఫెక్ట్.
అంటే ఎలక్షనీరింగ్ బాగా చేసినా కానీ వైసీపీకి వ్యతిరేక ఫలితాలు అనేవి ఎలా అర్థం చేసుకోవాలి?
అవును,
అంటే ప్రజలు అంటే అంత అద్భుతంగా చేసిన ఎలక్షనీరింగ్ పోల్ మేనేజ్మెంట్లో పూర్తి స్థాయిలో సక్సెస్ అయినా కానీ ఫలితాలు వ్యతిరేకం అంటే దాని అది ప్రజల మూడ్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
అంటే ఎలా అర్థం అవును, ఒకటి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఒకటి ఉంది, రెండోది అక్కడ నిలబెట్టిన అభ్యర్థి మీద కూడా వ్యతిరేకత ఉండి వాళ్ళ ఇండ్లలో పెరిగే ఇప్పుడు సపోజు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కావచ్చు అండ్ స్టేట్ డెవలప్మెంట్ కావచ్చు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఏంటంటే చెప్పి చెప్పకనే వాళ్ళందరూ సైలెంట్గా ప్రతి పది మందిలో ఆరుగురు కూటమి ఓటేశారు. అంటే ఈ ఎఫెక్ట్స్ ఎలక్షనీరింగ్ ప్రభావం కావచ్చు, పోల్ మేనేజ్మెంట్ ప్రభావం కావచ్చు, ఏదైనా కానీ ఓటేసే దాంట్లో వాళ్ళు ఆ క్షణం ఏదైతే ఉందో ఆ క్షణం వాళ్ళు కూటమికి సైలెంట్గా ఓటేయడం జరిగింది.
అలాగే హైదరాబాద్ నుంచి కూడా, బెంగళూరు నుంచి కూడా, మిగతా ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున లిటరల్గా చెప్పాలంటే మరో సంక్రాంతి అన్నట్టుగా జనాలు తరలి వెళ్ళిపోయారు.
అవును, చాలా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఇప్పుడు ఆ బయట ఊర్ల నుంచి వచ్చేటటువంటి జనాభా కానివ్వండి, ఈ ఈ వాళ్ళ మూడ్ ఎలా ఉంది, వాళ్ళు ఎవరి వైపు టర్న్ అయ్యారనుకోవచ్చు?
ఇప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ హైదరాబాద్ నుంచి కానీ, ఇప్పుడు మేము ఇది కూడా ఎలక్షన్ రోజే కొంతమందిని అడగడం జరిగింది. అడిగినప్పుడు వీళ్ళందరూ కూడా ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతతోటి రాష్ట్రాన్ని రాష్ట్రానికి రాజధాని తెచ్చుకోవాలి, రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఓటేయడానికి అంటే ఒక జాతరలాగా, వాస్తవానికి చూడాలంటే విజయవాడ హైవే రెండున్నర గంటల ట్రాఫిక్ జామ్ ఆ రోజు మీరు చూసినట్లయితే.
అవును.
సో ఈ సైలెంట్ ఈ సైలెంట్ ఓటింగ్ ఏదైతే జరిగిందన్నానో వీళ్ళే ఈ ఫోర్ పర్సెంట్ ఎవరైతే ఇక్కడ నుంచి బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, ఇక్కడ నుంచి, ఇంకా అమెరికా నుంచి కూడా వచ్చి ఓటేశారు ఈసారి ఆంధ్రప్రదేశ్లో. పోలింగ్ పెరగడానికి కూడా ఇది ఇస్తున్నారు.
రాని వాళ్ళు అయితే ఆ డబ్బులు ఏదో లోకల్గా ఉన్నటువంటి నేతలకు పంపించి కొన్ని పార్టీలకు సపోర్ట్ చేస్తూ కూడా
<laughs> అవును, సపోర్ట్గా చేయడం జరిగింది. అక్కడ ఉన్న నిలబడ్డ అభ్యర్థులు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం చందాలు వేసుకొని మరి <laughs> ఎలక్షనీరింగ్ చేసుకున్నారు.
అవును ఇచ్చారు.
అది చాలా
ఎస్, చిన్న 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 గ్రామాలు పదిహేను వందలు రెండు వేల ఓటింగ్ ఉన్న దాంట్లో కూడా ఎన్ఆర్ఐలు లక్షల రూపాయలు పంపించి మరి అక్కడ పనిచేశారు.
అవును జరిగింది, ఎలక్షనీరింగ్ జరిగింది. ఆ విషయంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే కొంచెం సక్సెస్ అయ్యారు. కాకపోతే ఎంతైనా అధికారంలో ప్రభుత్వం ysrcp ఉంది కాబట్టి ఒక అడుగు వాళ్ళ పైన ఉన్నారు.
అవునవును ఖచ్చితంగా. ఎస్, ఇంకోటి ప్రధానంగా ఇప్పుడు ఆ ఎలక్షన్ రోజు కూడా మధ్యాహ్నం మూడింటి దగ్గర నుంచి మనం చూసినట్లయితే మధ్యాహ్నం రెండు గంటలకే యాభై పర్సెంట్ దాటిపోయింది.
అవును
రెండున్నర మూడు గంటల నుంచి ఇక రకరకాల ప్రాంతాల్లో రకరకాల పరిస్థితుల్లో పద్ధతుల్లో దమనకాండ అయితే మనం చూసాం.
అవును అవును
అన్నాబత్తుని శివకుమార్ చంపదెబ్బ దగ్గర నుంచి మొదలెడితే మాచర్లలో ఘోరాలు, తాడిపత్రిలో ఘోరాలు, రాయలసీమలో చెప్పలేనటువంటి పరిస్థితులు, ఆఖరికి ఉత్తరాంధ్రలో ఒకటి రెండు చోట్ల చెదురుమదురు ఘటనలు జరిగాయి.
అవును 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 అవును
ఈ అరాచకం అనేది ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్. యాక్చువల్గా ఒక ఇష్యూ స్టార్ట్ అవుతుంది అంటే ఒక భయం స్టార్ట్ అయినప్పుడే ఇష్యూ అనేది రైజ్ అవుతుంది. అది మీకు అందరికీ సైంటిఫిక్గా తెలిసిందే. సో ఎక్కడైతే ఓటమి భయం అనేది స్టార్ట్ అవుద్దో ఆటోమేటిక్గా ఏంటంటే ఒక ఇష్యూ
అంటే ఆ పరిస్థితులు ఎలక్షన్ ఏం ప్రభావం చూపించలేదా?
చూపిస్తే హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు ఇందా చెప్పాగా ఓటర్లు, ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఫుల్ అవేర్ అవేర్నెస్తో ఉన్నారు. ఏది ఎవరికి ఓటేయాలి అనేది ఖచ్చితమైన నిర్ణయంతో ఉన్నట్టు క్లియర్గా మాకు కనిపించడం జరిగింది. ఈ ఇష్యూ వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఇంకా లాస్ లాస్ అయ్యే అవకాశం ఉంది. ఎవరైతే ఇష్యూని క్రియేట్ చేశారో వాళ్ళు లాస్. ఇప్పుడు ఫర్ సపోజ్ మనం మాచర్లే తీసుకుందాం. మాచర్లలో tdp వర్గీయుల మీద ysrcp వాళ్ళు ఆ ఒక లేడీని కర్ర తీసుకొని కొట్టడం చూసాం. అది ఎర్లీ మార్నింగే మనం చూస్తే, ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగే అది అక్కడ ఆడవాళ్ళలో ఏ ఈక్వేషన్ తీసుకెళ్తుంది అక్కడ అబ్జర్వ్ చేస్తే రోజు ఇంకా అక్కడ చెంపదెబ్బ అంటే ఒక ఓటర్ని ఆయన చెంపదెబ్బ కొట్టడం, ఓటర్ చేతిలో చెంపదెబ్బ తినడం అనేది కొంచెం ఈక్వేషన్స్ ఎట్లా తీసుకెళ్తాయి.
మంజుల, అవును మంజుల అనేటటువంటి లీడర్ మీద రోజంతా అన్నాబత్తుని శివకుమార్ వీడియో హల్చల్ చేసింది కదా. అవును.
ఇవన్నీ ఏంటంటే ఆ అభ్యర్థి యొక్క క్రెడిబిలిటీని దెబ్బతీసి, అంటే అతని యొక్క క్రెడిబిలిటీ దెబ్బతిని ఓట్ బ్యాంక్ ఎట్లయినా five to ten thousand vote bank variation అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అక్కడ. మీరు రేపు పొద్దున్న రిజల్ట్స్లో చూడొచ్చు అది.
అలాగే ఇప్పుడు ఆ అరాచకాలు జరగకుండా ఉన్నట్టయితే ఇంకా ఓటింగ్ పర్సంటేజ్ ఏమైనా పెరిగేది? ఇప్పుడు ఎనభై ఒకటి చిల్లర వచ్చింది మనకు అఫీషియల్ లెక్కల ప్రకారం.
అవును అవును అవును
అందరూ ఊహించింది ఏంటంటే దాదాపు ఎనభై ఐదు వరకు పెడుతున్నాము, ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు వరకు వెళ్తున్నాం అనుకున్నా.
మేము ఎనభై అంటే తొమ్ మేము నైంటీ టచ్ అవుద్ది అనుకున్నాం వాస్తవానికి. ఆఫ్టర్నూన్ వరకు ఫిఫ్టీ ఎప్పుడైతే క్రాస్ అయిందో ఆ ఈవినింగ్ వరకు ఇక బయట నుంచి వస్తున్నారు ఓటర్లు. ఆ రోజు జాతరలాగా వెళ్తున్నారు, సంక్రాంతి పండుగలాగా. ఒక నైంటీ టచ్ అవుద్ది అనుకున్నాము. ఎయిట్ ఈవెన్ ఎయిటీ ఫైవ్ వరకు వచ్చి ఆగుతుంది అనుకుంటే లాస్ట్కి ఎయిటీ, బట్ కిందటితో పోలిస్తే కొంచెం బెటర్ పో పోలింగ్ అయితే జరిగింది. ఈ బెటర్ పోలింగ్ అనేది ఏంటంటే ప్రస్తుతం ఉన్న ysrcp ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళని ఎలా అయినా ఓడించాలన్న ఉద్దేశంతో బయట నుంచి ఉన్న మైగ్రేటెడ్ ఓటర్స్ అందరూ కూడా వచ్చి ఓటేసిన దాఖలాలు. అంటే ప్రభు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఈ గొడవలు ఎక్కడ మాచర్ల, మా తెనాలి, తాడిపత్రి ఇవన్నీ మనం అబ్జర్వ్ చేస్తే ఓటింగ్ రావాల్సిన న్యూట్రల్ ఓటర్ అనేవాడు రాడు, ఇంకో వన్ టూ పర్సెంట్ పెరిగేది అంటే ఆ పర్టికులర్ ఏరియాలో.
అంటే ఈ గొడవల వల్ల తగ్గటం ఏం లేదా పోలింగ్? సో ఆ విషయంలో మాత్రం సక్సెస్ అయ్యారు వైసీపీ వాళ్ళు.
హండ్రెడ్ పర్సెంట్ అక్కడ వన్ పర్సెంట్తో పెద్ద చేసేది ఏమీ లేదులే కానీ, బట్ ఆ పర్టికులర్ రేడియస్లో ఇప్పుడు ఫర్ సపోజ్ మాచర్ల ఉంది, మాచర్ల పక్కన గురజాల ఉంది, అటు సైడ్ వినుకొండ ఉంది, ఈ పర్టికులర్ రేడియస్లో ఎన్ని ఓటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటుంది ఆ మహిళ తల తలవల కొట్టడం అంటే చుట్టుపక్కల మూడు నియోజకవర్గాల గెలుపుకు కూడా ఇండైరెక్ట్గా కారణమే కదా. రేపు రాష్ట్రం అంతా కూడా, ఆ రోజు రాష్ట్రం అంతా కూడా చూస్తే ఉదయం పది గంటల లోపు ఇరవై రెండు కేసులు నమోదైనాయి. ఇది ఎలక్షన్ పోలింగ్ స్టార్ట్ అయింది పొద్దున ఏడు గంటలకైతే ఉదయం పది గంటల లోపు ఇరవై రెండు కేసులు నమోదైనాయి. సాయంత్రంలోపు ఎన్ని కేసులు నమోదైనాయి చూడండి. అంటే ఇదంతా ఏంటంటే ఒక భయం క్రియేట్ అయినప్పుడు ఆటోమేటిక్గా దాన్ని ఎదురుదాడి దిగుతారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకే లాస్ తప్ప పెద్దగా లాస్ ఏం లేదు. ఆల్మోస్ట్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ అనుకుంటున్నారు ఎందుకు ఇంత అరాచకం అని. ఎగ్జిట్ పోల్ మేము రాయలసీమలో తీస్తున్నాం కదా, తాడిపత్రిలో చూశారుగా, అటు సైడ్ చూస్తే మొన్న మనం ప్రీపోల్లో ఇచ్చినప్పుడు నవంబర్ అదే మే లెవెన్త్కి ఇచ్చినప్పుడు పత్తికొండ పక్కనే ఉంటుంది కాన్స్టిట్యున్సీ, టైట్లో ఇచ్చాం. కానీ ఈరోజు అది గెలుస్తుంది, చూడండి, గెలిచే పరిస్థితికి వచ్చింది.
గెలిచే పరిస్థితి కనిపి
అంటే ఇక్కడ వాళ్ళందరూ వాళ్ళు చేసుకున్న స్వయంకృత అపరాధమే అనొచ్చు దాన్ని.
సో ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు మీకు ఎగ్జిట్ పోల్ అంచనాలు అయితే సరే మనం ఇప్పుడు రిలీజ్ చేయకూడదులే కానివ్వండి, మీ మనసులో అయితే ఉన్నాయి కదా.
జూన్ లె మన జూన్ ఫస్ట్కు రిలీజ్ చేస్తున్నాం.
కాబట్టి మీరు ఇచ్చిన ప్రీపోల్ అంచనాలు ఎగ్జిట్ పోల్ అంచనాలు పక్కన పెడితే, రెండింటిని పక్క పక్కన పెట్టుకుంటే ఎలాంటి రిజల్ట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది?
Hundred percent the best picture అనేది ఇవ్వబోతున్నాం మనం. మొన్న ఇచ్చిన ప్రీపోల్ దానికి ప్రీపోల్ అంచనాలతో ఒకటి తగ్గట్టుగా దగ్గరగా ఉండొచ్చు, కొంచెం హైక్గా ఉండొచ్చు, ప్రాబ్లం లేదు.
ప్రీ ప్రీపోల్ అంచనాలు అంచనాలకు తగ్గట్టుగానే ఉంటుందా, దానికి దగ్గరగానే ఉంటుందా?
బట్ సైలెంట్ ఓటింగ్ అనేది ఒక వేవ్ లాగా జరిగింది. ఉత్తరాంధ్రాకు వచ్చేసరికి ఏంటంటే మనం ఊహించిన సీట్ల కంటే ఎక్కువ రాబోతున్నాయి. ఈస్ట్ వెస్ట్ కూడా ఊహించిన సీట్ల కంటే ఎక్కువ వస్తుంది. రాయలసీమలో పద్దెనిమిది నుంచి ఇరవై రెండు అనుకున్నాం, బట్ ఇంకో రెండు సీట్లు అదనంగా వస్తున్నాయి. కాబట్టి the best picture అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జిట్ పోల్లో మనం చూపించబోతున్నాం, నో డౌట్ అందులో. సో వన్ సైడ్గా చెప్పాలంటే రేపు కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని క్లియర్గా ఒక సైడ్ అన్ని సర్వే సంస్థలు మనకు ఇండియా టుడే, టుడే చాణక్య ఇవన్నీ కూడా ఏదైతే ఇస్తున్నాయో మన సర్వే కంపెనీ కూడా the best picture ఇస్తుంది.